Hi friends, welcome to Telangana exams YouTube channel. ఇవాళ మీకు ఒక ముఖ్యమైనటువంటి వీడియోని ఇవ్వబోతున్నాను. నేను ఆఫీస్లోకి వేరే చోట షిఫ్ట్ అయ్యాను కాబట్టి కొంచెం లైటింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, దయచేసి సహకరించండి. తెలంగాణలో 50,000కు పైగా పోస్టుల భర్తీకి ఒక రంగం అనేది సిద్ధమైంది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని నేను ఈరోజు ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. తెలంగాణలో నిరుద్యోగులందరికీ కూడా శుభవార్త. ఎందుకంటే ఉద్యోగాల జాతరకి రంగం అనేది సిద్ధమైంది. ఎస్సీ నోటిఫికేషన్, ఎస్సీ వర్గీకరణ కోసం అని చెప్పేసి మన జాబ్ క్యాలెండర్ని నిలిపివేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఇది పూర్తయింది కాబట్టి ఇప్పుడు tgpsc కానీ, గురుకుల కానీ, తర్వాత పోలీసు, ఆర్టీసీ ఇట్లా వివిధ రంగాలలో ఉన్నటువంటి పోస్టుల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ అనేది జారీ అవుతున్నాయి. ఈ నెలాఖరు నుంచి నోటిఫికేషన్ల ప్రక్రియ అనేది స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే 56,740 56,740కి పైగా ఖాళీల్ని గుర్తించినట్టు కూడా తెలుస్తుంది. వీటిలో 14,236 అంగన్వాడీ ఉంటే 10,954 రెవెన్యూ ఉద్యోగాలు ఉన్నాయి. మిగిలిన పోస్టులు అంటే వీటి వరకు ఖరారు చేశారు. మిగిలిన పోస్టులు వివిధ శాఖల్లో కూడా ఖాళీ ఉన్నాయి. గ్రూప్ 1తో పాటు ఈసారి 2, 3, 4 అన్నీ కూడా పడతాయని చెప్పేసి అంటున్నారు. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు చూస్తున్నారు. ఈ వీడియోని కంపల్సరీగా మీ ఫ్రెండ్స్కి, మిగతా వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మీకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి ఎన్ని ఖాళీలు ఉంటాయి అంటే మనకి tgpsc కి కొన్ని ఖాళీలు ఇస్తున్నారు, తర్వాత గురుకుల ఉన్నాయి, పోలీసు ఉన్నాయి, ఆర్టీసీ ఉన్నాయి, వైద్య రంగాల్లో కూడా భారీ నోటిఫికేషన్లు అయితే ఉన్నాయి. మనం చెప్పుకున్నట్టుగా 56,740 పైగా పోస్టులను ఖాళీగా గుర్తించినట్టు అని చెప్పేసి సమాచారం అయితే మనకుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తయింది కాబట్టి ఇక 2-3 రోజుల్లో అధికారులు సమావేశం అయితే అవుతున్నారు. మొత్తం సమావేశం అయ్యి ఖాళీలు గుర్తించి వాటికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు అన్నీ కూడా తయారు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి ఏమేమి పోస్టులు ఖాళీ ఉన్నాయంటే పోలీస్ శాఖలో కానిస్టేబుల్స్ 10,500 దాకా ఖాళీలు ఉన్నాయి. ఎస్ఐలు 1,650 పోస్టుల దాకా ఖాళీలు ఉన్నాయి. తర్వాత వైద్య ఆరోగ్య శాఖకు వచ్చేసరికి అసిస్టెంట్ ప్రొఫెసర్లు 612, డాక్టర్లు 2,150, నర్సులు దాదాపు 2,000 పోస్టులు, ఇతర స్టాఫ్ అంతా కలిసి 5,000 దాకా పోస్టులు అనేవి ఖాళీ ఉన్నాయి. ల్యాబ్ టెక్నీషియన్లు కానీ, ఫార్మసిస్టులు కానీ, స్టాఫ్ నర్సులు కానీ ఇలా ఈ పోస్టులన్నీ కూడా దాదాపు 5,000 పోస్టుల దాకా ఖాళీలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇంజనీరింగ్ శాఖలకు వచ్చేసరికి మొత్తం ఖాళీలు 2,500కు పైగా ఇంజనీరింగ్ శాఖలో ఖాళీలు ఉన్నట్టు తెలుస్తుంది. ఆర్టీసీకి వచ్చేసరికి మనకి 3,038 సజ్జనార్ గారు కూడా ప్రకటించారు. ఆర్టీసీలో 3,038 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నోటిఫికేషన్ వేస్తామని చెప్పేసి గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఆర్థిక శాఖ నుంచి అనుమతి రాగానే వాళ్ళు వేసే అవకాశాలు ఉన్నాయి. ఇక group1, 2, 3, 4 ఇవన్నీ కూడా దాదాపు 18,236 పోస్టుల దాకా ఖాళీలు ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది.
ఇక గురుకుల ఉపాధ్యాయ పోస్టులకు వచ్చేసరికి గత నియామకాల్లో 2000 పోస్టులు బ్యాక్లాగ్ మిగిలిపోయినాయి. వాటిని ఇప్పుడు భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయి. అదనంగా కలిసి కూడా కొన్ని ఉద్యోగాలు కలిసే అవకాశం ఉంది. నేను ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడుతున్నారు కదా, వాటికి కూడా అవసరం కాబట్టి కంపల్సరీగా ఇంకా పోస్టులు కలిసే అవకాశం ఉంది. ఇక వ్యవసాయ శాఖకు వచ్చేసరికి 148 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు తెలుస్తుంది. R&B శాఖకు వచ్చేసరికి 185 నుంచి 200 పోస్టుల దాకా ఖాళీలు ఉన్నట్టు సమాచారం. ఇక అటవీ శాఖలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు ఎప్పటి నుంచో ఆగిపోయినాయి, 1393 పోస్టులు అవి ఖాళీలు ఉన్నాయి. ఇంకా రేంజ్ ఆఫీసర్లు మిగతా పోస్టులు కూడా పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇక మహిళా శిశు సంక్షేమ శాఖ, మన సీతక్క కూడా చెప్పారు ఆల్రెడీ ఈ పోస్టుల భర్తీకి సంబంధించి. అంగన్వాడీ టీచర్లు 6,399, హెల్పర్లు 7,837 పోస్టులు, మొత్తం 14,236 పోస్టులకి మహిళా శిశు సంక్షేమ శాఖలో ఖాళీలు అనేవి ఉన్నాయి. ఇక గ్రామ పరిపాలనాధికారులు అంటే జీపీఓలు అని చెప్తున్నారు కదా, ఇదివరకు VROలని ఇప్పుడు జీపీఓలు అంటున్నారు కదా. ఈ పోస్టులకు సంబంధించి మొత్తం అయితే 10,954 రెవెన్యూ గ్రామాలకి అన్ని పోస్టులు ఖాళీలు అయితే ఉన్నాయి. అయితే వీళ్ళల్లో 6,000 మంది ఎక్స్ విఆర్ఓస్ విఆర్ఏలు అప్లై చేసుకున్నారు, మీకు అందరికీ తెలుసు. వాళ్ళకి ఎగ్జామ్ పెడతాము అది ఇదని అదంతా పెద్ద నడుస్తుంది, ఇప్పుడు కోర్టులో కూడా వెళ్ళింది. కాబట్టి ఆ మిగిలిన పోస్టులు ఒక 4,000 మందికి వచ్చే ఛాన్స్ ఉంది. మరి వాళ్ళల్లో చాలామంది జాయిన్ అవుతారు, ప్రమోషన్ గిమోషన్ లేకపోతే వాళ్ళల్లో ఈ VRO పోస్ట్కి వచ్చి వేస్ట్ కదా, ఆల్రెడీ జూనియర్ అసిస్టెంట్లో ఉన్నవాళ్ళు ఆర్ఐకి అట్లా వెళ్ళిపోతారు. అందువల్ల ఈ కేటగిరీకి వచ్చి మేము ఎందుకు చేసుకోవాలి, ప్రమోషన్ లేని పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. కాబట్టి నో ఛాన్స్ నాకు తెలిసి అది కూడా చాలామంది వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి పోస్టులు అయితే భారీగానే ఉంటాయి. ఇంక ఇవి కాకుండా మనకి స్కిల్ యూనివర్సిటీలు, తర్వాత హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత టెక్నాలజీ సెంటర్లు, తర్వాత న్యాయశాఖ, తర్వాత సచివాలయము, ఆర్థిక శాఖలు, ఇలా కలిపి మరొక 7-8 వేల పోస్టులు అంటే ఈ group3 కిందకు వస్తాయి, కొన్ని గ్రూప్ 2లో కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఈ పోస్టులు కూడా భర్తీ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈ నెలాఖరు నుంచి నోటిఫికేషన్లు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ 2-3 రోజులలో అందరూ అధికారులంతా కూడా, అన్ని శాఖల అధికారులందరూ కూర్చొని దీనికి ఫైనలైజేషన్ అయితే చేయబోతున్నట్టుగా మనకి సమాచారం అనేది అందుతుంది. ఇది మన తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకి మంచి అవకాశము. 50,000కు పైగా పోస్టులు భర్తీ అవుతున్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. కంపల్సరీగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎస్సీ వర్గీకరణ పూర్తయింది కాబట్టి ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇప్పటికే నాకు తెలిసి డిసెంబర్ తర్వాత చాలామంది group2 తర్వాత చాలామంది పుస్తకాలు పక్కన పడేసి ఉంటారు. కాబట్టి వాటన్నిటిని మళ్ళీ తెరిచి మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మనకి telangana exams plus యాప్లో వీడియో టెస్ట్ సిరీస్ కోర్సులు ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో. అలాగే examcenter247.com plus యాప్లోను కూడా కోర్సులు అనేవి ఉంటాయి. ఈ రెండు వెబ్సైట్లు కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే examcenter247.com అనేది వెబ్సైటు ఉన్నది. మీరు నిరంతరం ప్రిపరేషన్లో ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి స్కోరింగ్ ఉన్న సబ్జెక్టులు మీద ప్రిపరేషన్ ఎక్కువ టైం అనేది ప్రిపేర్ ఉండండి. టైమింగ్ అనేది రోజు మీరు పెట్టుకున్న టైంని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీరు మొన్నటి విజేతల ఇంటర్వ్యూలు అందరూ చదివే ఉంటారు పేపర్లలో వచ్చిన దాంట్లో విశ్లేషణ చేసి విజేతలకి సంబంధించినటువంటి వీడియోలకు సంబంధించి నేను విశ్లేషణ చేసి కొన్ని కొన్ని టాపిక్స్ వైజ్గా, అంటే వీడియో ఏ విజేత వాళ్ళకి తగ్గ ప్లానింగ్ చెప్తారు కదా, నేను అలా కాకుండా మీకు ఏ సబ్జెక్ట్కి ఎలా టాపిక్లో ఎలా ప్రిపేర్ అయ్యారు, టైమింగ్ ఎలా తీసుకున్నారు, ఇలాంటివన్నీ చేసి వాటన్నింటిని క్రోడీకరించి నేను మీకు వీడియోలు అనేవి నేను తయారు చేస్తాను. టైమింగ్స్ మాత్రం ఖచ్చితంగా పాటించండి. అలాగే మనకి ఈ కోర్సులలో ప్రిపరేషన్ అనేది మొదలుపెట్టి ఇది మీకు ఎవరికైనా గ్రూప్ 1, 2, 3 దీనికి సంబంధించినటువంటి కోర్సుకు సంబంధించినటువంటి ఇది రావాలి అనుకుంటే, ఏది మన సిలబస్ చార్ట్ కావాలి అనుకుంటే మాత్రం మీరు ఈ కింద కామెంట్లో సిలబస్ చార్ట్ అని కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా మీకు సిలబస్ చార్ట్ ప్రొవైడ్ చేస్తాను. అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ 12 రోజులు అయిపోతే మనకి మే 1 నుంచి మీరు ప్రిపరేషన్ అయ్యేటట్టుగా నేను ప్లానింగ్ అనేది ఇస్తాను. ఇక మనకి ఈ మధ్య మేము ఈ పేపర్ ఒకటి పెట్టాము, ఇది షార్ప్ న్యూస్ అని చెప్పేసి ఈ పేపర్ని పెట్టాము. ఆ ఈ పేపర్లో మనకి ఈ స్పెషల్ పేజ్ ఒకటి డెడికేటెడ్ చేస్తున్నాము. స్పెషల్ పేజ్ డెడికేట్ చేసి దాంట్లో మీకు ఈ వివరాలు అనేవి, అంటే ఒక పేజీని మొత్తము మీకు అక్కడ కరెంట్ అఫైర్స్ కానీ, తర్వాత స్పెషల్ పేజీలో ఇంకేముంటాయంటే ప్రిపరేషన్ టిప్స్ కానీ, తర్వాత విద్యా ఉద్యోగాల సమాచారము, మోటివేషన్ టిప్స్, సిలబస్ చార్ట్ కానీ, మెటీరియల్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. మీరు ఈ షార్ప్ న్యూస్ అనే ఈ పేపర్ను కూడా మీరు ఫాలో అవ్వండి. ఇది ఇవాళ వీడియో. మీరందరూ ఈ telangana exams plus యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సులలో ఈరోజే జాయిన్ అవ్వండి. group 2, group 3, group 4 ఇంకా దీనికి సంబంధించి వివరణలు, అట్లాంటి క్వశ్చన్స్కి వివరణలు అట్లాంటివి కూడా మేము ఎక్స్ట్రా చేస్తున్నాము. వీడియో క్లాసులు కూడా పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాను కాబట్టి మీరు ఈ కోర్సులలో అయితే జాయిన్ అవ్వండి. వీడియో కోర్సులకు మాత్రం ఎక్స్ట్రా మనీ అనేది ఉంటుంది. నేను అది తర్వాత చెప్తాను ఆ కోర్సులు ప్రిపేర్ అయిపోయిన తర్వాత. నెక్స్ట్ కోర్స్ ఏంటంటే, నెక్స్ట్ వీడియో నేను ఏమైపోతుందో tgpsc ప్రశ్నల విధానంలో మార్పులు అనేవి తీసుకురాబోతున్నారు. ప్రొఫెసర్స్తో కొత్త కమిటీ అనేది ఏర్పాటు చేసి ఇంకా కొంచెం ఆధునికంగా చేయబోతున్నారు. యూపీఎస్సీ తరహాలో ఈ మోడల్ అనేది ఉండబోతుంది. ఆ వివరాలు అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. మీరందరూ కూడా Telangana exams YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.